నమస్కారం. తిలా పాపం తలా పిడికడు అనే సామెత ఎందుకు పుట్టిందో తెలియదు కానీ ఇప్పుడు కృష్ణా జలాల వివాదంలో కేఆర్ఎంబికి ఈ మొత్తం హక్కులు అప్పగించారు, దారదత్తం చేశారు, తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తారు అన్న కేసీఆర్, అట్లాగే మనకు బీఆర్ఎస్ విమర్శకు ప్రతి విమర్శగా మీరు ఇన్ని రోజులు తెలంగాణ వాటా ఎందుకు తేల్చలేదు, తెలంగాణ రాష్ట్ర నీటి వాటాను కృష్ణా జలాలు ఎందుకు తేల్చలేదు అనే దాన్ని అటు పక్కన కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఈ రెండింటి మధ్యన మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళు ఎదురుదాడి చేస్తూ ఆనాడు పోతిరెడ్డిపాడు దగ్గర 11 తూములుంటే దాన్ని 44 మారిస్తే మీరు అప్పుడు ఏం చేశారు అని వాళ్ళు అంటున్నారు. అంటే తంసుంటా అంటే తంసుంటా అనుకుంటూ ఇవాళ అన్ని పార్టీలు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ఈ లోపు మన సందట్లో సడేమియా లేకపోతే పిల్లి పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చింది అన్నట్టు బీజేపీ పైన ఉండి సూపర్వైజ్ చేస్తున్నది ఇప్పుడు. అంటే ఈ మూడు పార్టీలు తిలా పాపం తలా పిడికడు అన్నట్టు వ్యవహరించింది ఈ కృష్ణా జలాల వివాదంలో అని మనం అనుకోవచ్చు. మొదటగా ఈ వివాదాన్ని కొంచెం అకాడమీగా మాట్లాడుకుంటే ఈ విషయంలో 2013లో అప్పటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఈ నీటి వాటా కోసం ఏర్పాట్లు చేస్తూ తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును వెంటనే అన్ని పార్టీలు వ్యతిరేకించినాయి. దానికి కారణం ఏంటంటే ఆనాడు ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం తయారైంది. అతి త్వరలో 2014లో అపాయింట్మెంట్ డేట్ వచ్చేస్తుంది. 2014 ఫిబ్రవరిలో బిల్లు కూడా పెట్టారు కనుక అతి త్వరలో రాష్ట్రం రాబోతుంది కనుక, రెండు రాష్ట్రాలు వేరు కాబోతున్నాయి కనుక గతంలో ఉన్న మూడు రాష్ట్రాల వివాదం మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ వివాదం కాస్త నాలుగు రాష్ట్రాలు అవుతాయి, కొత్త రాష్ట్రానికి హక్కులు ఉంటాయి కనుక దీన్ని ఇప్పుడు అమలు పరచకండి అనే దాని మీద కోర్టుకు వెళ్ళే బదులు దాన్ని అమలుపరచకుండా చూడడానికి అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ దగ్గరికి కిరణ్ కుమార్ రెడ్డి గారు అన్ని పార్టీల ప్రాతినిధ్యంతో పంపించారు. లోక్సత్తా పార్టీ నుంచి తెలంగాణ నుంచి నేను, అటు వైడి రామారావు గారని కాకినాడ నుంచి వారు, మొత్తం మీద రెండు ప్రాంతాలు సమన్వయం చేసుకుంటూ అన్ని పార్టీలు ఎట్లా పంపినాయో రెండు ప్రాంతాల నుంచి లోక్సత్తా పార్టీగా కూడా జయప్రకాష్ నారాయణ గారు మా ఇద్దరిని పంపడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వ ఖర్చుతో, ఫ్లైట్ ఖర్చుతో సహా ఏపీ భవన్లో ఉండి ఒకరోజు 2 గంటల పాటు మరి మన్మోహన్ సింగ్ గారిని అందరం కలిసి విన్నవించుకుంటే ఆ తర్వాత అది ఆగిపోయింది. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పును తాత్కాలికంగా నిలిపివేశారు. ఆ తీర్పు ప్రకారం ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి మరి ఏదైతే రావాల్సిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించుకుంటూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 811 టీఎంసీల నీళ్ళని కేటాయిస్తూ ఉన్న మొత్తం నీళ్లలో అంటే 75 ఏళ్ల డిపెండబిలిటీని ఆధారం చేసుకొని పంచింది. ఈ రెండు రాష్ట్రాలు అవుతున్నాయి కనుక తీర్పు ఆపాలి, రెండు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత మళ్ళీ పంచుకుంటామని చెప్పి ఆనాడు అనడం జరిగింది. దానికి అంగీకరించి ఆ తీర్పును నిలిపివేసిండ్రు.
తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చింది. రాష్ట్ర ఏర్పాటు జరిగిన తర్వాత నిధులు, నీళ్లు, నీళ్లు, నిధులు, నియామకాలు దాని ట్యాగ్లైనే. కనుక నిధులు ఎట్లాగూ 42, 58% పనిచేశారు. నియామకాలకు కూడా ఆ రకంగానే పంచారు. అంటే రాష్ట్ర విస్తీర్ణాన్ని బట్టి పంచింది. నీళ్లు అలా పంచడానికి వీల్లేదు. ఆ బేసిక్ థింగ్ని మర్చిపోయి టెంపరీ అరేంజ్మెంట్ అనుకుంటూనే కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో స్పష్టంగా ఈ టెంపరీ అరేంజ్మెంట్ అంటూనే 42% తెలంగాణకు నీళ్లు, అంటే 58% ఆంధ్రప్రదేశ్కు పంచింది. దానివల్ల మొత్తం 811 టీఎంసీలు ఉమ్మడి ఏపీకి ఉన్న ఆంధ్రప్రదేశ్కు ఉన్న దాన్ని 299 టీఎంసీలు తెలంగాణ కేటాయించుకుంటూ మిగతా 511 టీఎంసీలు అటు పక్కన 511 టీఎంసీలను అటు ఏపీ కేటాయించారు. దీనివల్ల సమస్య వచ్చిందంటే 42, 58 సిద్ధాంతం పనికిరాదు, కనీసం సగం నీళ్ళు రావాలి. లెక్క అయితే పరివాహక ప్రాంతాన్ని లెక్క తీసుకుంటే తెలంగాణలో కృష్ణానది ఎక్కువ దూరం పారుతుంది, ఆంధ్రప్రదేశ్లో తక్కువ దూరం పారుతుంది. అలాగే తెలంగాణలోనే చాలా నదులు ఈ కృష్ణానదులు కలుస్తాయి. అంటే మీకు తెలంగాణలో ప్రవేశించిన తర్వాతనే మరి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బార్డర్లో ఉన్న మనకు తుంగభద్ర నది నుంచి మొదలుకొని మనకు మూసీ మున్నేరు వరకు కూడా ఈ నదులన్నీ పాలేరు నదితో సహా అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ బార్డర్లో కాకుండా తెలంగాణ బార్డర్లో కలుస్తాయి. కనుక మనకు సూర్యాపేట దాటిన తర్వాత ఈ నదులన్నీ కూడా అందులో కలుస్తాయి మూసీ నదితో సహా. కనుక నీటి పంపకంలో అన్యాయం జరిగింది, మన పరివాహక ప్రాంతం ఎక్కువ కనుక మనకు అన్యాయం జరిగింది అనే దాని మీద వాదన నడుస్తున్నది. దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళి నా రాష్ట్ర ప్రభుత్వం చాలా రోజులు సుప్రీంకోర్టులో కేసు నడిచింది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఇది ఇట్లా వద్దు, ఏదైనా పరిష్కారం చేద్దాం, నీటి వాటా తేలాలంటే దానికి స్వేచ్ఛ ఇవ్వాలి, కోర్టులో కేసు పెండింగ్లో ఉన్నప్పుడు కాదు అంటే సుప్రీంకోర్టు నుంచి కేసు విత్డ్రా చేసుకోమని కేంద్ర ప్రభుత్వం సలహా మేరకు మరి కేఆర్ఎంబి సలహా మేరకు దాన్ని విత్డ్రా చేసుకోవడం జరిగింది గత ప్రభుత్వంలోనే. ఇది వాస్తవం. తర్వాత గతంలో చూసుకుంటే నీటి యుద్ధాలు అనేది ఎప్పుడో జరుగుతాయని పత్రిక రాశారు, కానీ మన దగ్గర నీటి యుద్ధాలు జరిగినాయి, జరుగుతున్నాయి కూడా. గతంలో నాగార్జున సాగర్ మీద తెలంగాణ వచ్చిన కొత్తలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఇటు పోలీసులు అటు పోలీసులు మోహరించడం, ఇటు అధికారులు అటు అధికారులు పోలీసులు దాంతో నాగార్జున సాగర్ డ్యామ్ మీద కొట్టుకున్నంత పనిచేయడం, లాఠీలకు పని చెప్పడం, ఇవన్నీ జరిగినాయి మనం చూసాం. అప్పుడు మీకు పోలీసులు ఉన్నారు, నాకు పోలీసులు ఉన్నారు అని చంద్రబాబు నాయుడు గారు కేసీఆర్ మీద అరవడం, ఇవన్నీ చూసినాం మనం. కనుక దాన్ని అటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కావద్దనుకుంటే దురదృష్టవశాత్తు మళ్ళీ సుమారు దాదాపు 8-9 ఏళ్ల తర్వాత మొన్నటికి మొన్న 2023 చివరిలో జరిగిన ఎన్నికలప్పుడు మళ్ళీ నాగార్జున సాగర్ డ్యామ్ మీద, కృష్ణా నది మీద మళ్ళీ అదే వివాదం రాజుకున్నది. అటుపక్క ఆక్రమించడానికి అటుపక్క అధికారులు రావడం, ఇటుపక్క అధికారులు పోవడం, పెద్ద ఎత్తున గందరగోళం జరిగింది. ఇటువంటి గందరగోళం జరగకుండా ఉండడానికి కేఆర్ఎంబి గత చాలా రోజులు ప్రయత్నం చేస్తున్నది. అట్లాగే అంతకుముందు కూడా చాలా వివాదాలు వచ్చినాయి. మనం చూసుకుంటే ఒకటి శ్రీశైలం డ్యామ్ పక్కన కుడి దిక్కేమో ఆంధ్రప్రదేశ్కు ఉన్నది, ఎడమ దిక్కు మనం ఉన్నాం. ఈ ఎడమ దిక్కు తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తి కోసం అడ్డగోలుగా నీళ్లు వాడుతున్నది, దానివల్ల రాయలసీమకు అన్యాయం అవుతుంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాదించింది. ఇటు పక్కనేమో మరి పోతిరెడ్డిపాడు చేసినప్పుడు మీకు ఆ ధ్యాస లేదా, మీరు నీళ్లు దొంగతనం చేశారు కదా అని ఇటు పక్క అన్నారు. నిజంగా పోతిరెడ్డిపాడు ఇష్యూ వచ్చినప్పుడు ఆ 11 తూములు 44 మార్చే క్రమంలో రాజశేఖర రెడ్డి గారు చేసుకున్న నిర్ణయాన్ని మిగతా ఏ పార్టీ వ్యతిరేకించలేదు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో టీఆర్ఎస్ కూడా భాగస్వామ్యం, మంత్రులయ్యారు. అది హరీష్ రావు కానీ వాళ్ళందరూ మంత్రులుగా ఉన్నారు. అటుపక్క కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా మన కేసీఆర్ గారు ఉన్నారు. ఆ స్థితిలో మరి అప్పుడు వ్యతిరేకించేది ఒకే ఒక్కడు, ఒక రకంగా చెప్పాలంటే మనకు కాంగ్రెస్ పార్టీలో ఉండి తన రాజకీయ భవిష్యత్తును పణంగా పెట్టుకొని మన పి జనార్దన్ రెడ్డి గారు ఖైరతాబాద్ ఎమ్మెల్యే, ఆయన గట్టిగా తన పార్టీ అయినా సరే తమ్ముడు తన వాడైన ధర్మం ధర్మమే అని పోతిరెడ్డిపాడు విషయంలో పెద్ద ఎత్తున ఆయన కొట్లాడిండు. అది కానివ్వరని చెప్పిండు. అది చూసినాం మనం. ఆ తర్వాత జరిగింది ఏంటంటే మనకు పోతిరెడ్డిపాడు గురించి మర్చిపోయినాం. తర్వాత ఈ టెంపరీ ఏర్పాటు కాస్త తాత్కాలిక ఏర్పాటు కనుక శాశ్వతంగా మారే పరిస్థితి వచ్చింది. ఈ దశలో మరి ఎప్పటి నుంచో టీఆర్ఎస్ పోరాడుతున్నది, పోరాడలేదు, కానీ పోరాటము ఫలితం దక్కలేదు. ఇవాళ మరి కేఆర్ఎంబి ఏమన్నదంటే ఇవన్నీ కాదు, పిట్టపోరు పిట్టపోరు పిల్లి తెరిచినట్టు మాకే అప్పచెప్పండి, మేము చూసుకుంటాం, ఈ అనవసరంగా చిన్న చిన్న పంచాయతీలు వద్దు, నీటి విడుదలకు మార్గదర్శకాలు ఇస్తాం, నీళ్లు తక్కువన్నప్పుడు ఏం చేయాలి, ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి. ఇప్పటిదాకా ఆ సమస్య కొంతవరకు లేదు మనకి. ఇప్పుడు కృష్ణానదిలో నీళ్లు మొత్తం పోయినాయి. ఇవాళ అన్ని డ్యాములు ఒట్టిపోయిన డ్యాములుగా తయారైనాయి. అటు శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, పులిచింతల కావచ్చు, ప్రకాశం బ్యారేజ్ నుంచి కొన్ని నీళ్లు పోతుంటే పెద్ద సమస్య కాదు. కనుక పైనున్న డ్యాముల నీటిలో నీళ్ళు లేకపోయిన సందర్భంలో ఇవాళ నీటి కొరత వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్కు తాగునీటి కొరత, మరి ఆంధ్ర తెలంగాణకు సాగునీటి కొరత వచ్చే అవకాశం ఉన్నది. కనుక దీని మీద మేము రెగ్యులేటరీ అథారిటీగా మేము కొన్ని పనులు చేస్తాం, మిమ్మల్ని మీరు మీరు కొట్టుకోకుండా చూస్తామని చెప్పి కేఆర్ఎంబి అడిగింది. ఈ లోపల వీళ్ళు ఇచ్చేశారు అంటున్నారు. మేము ఇవ్వలేదని కాంగ్రెస్ పార్టీ, కాదు కాదు మీరు ఇచ్చేశారని వాళ్ళు, మీరు ఎప్పుడో మీరే ఇచ్చేశారు, మేము ఇచ్చింది ఏంది కొత్త కానీ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ మీద ఆరోపణ చేస్తుంది. ఇది జరిగింది గత ప్రభుత్వం మీద. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మీద ఆరోపణ చేస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ కాదు, అప్పుడు బీఆర్ఎస్ కాదు, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కేసీఆర్ ఉన్నాడు, ఇప్పుడు ఇక్కడేమో కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఈ దశలో అసలైన అమికబుల్ సెటిల్మెంట్ పక్కన పోయి నిజమైన శాశ్వతంగా మన నీటి వాటాను మర్చిపోయి ఒకరినొకరు దూషించుకుంటున్నారు. ఒకటి ఏంటంటే మీ కేంద్ర ప్రభుత్వంతో కలిసిపోయారు, బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని టీఆర్ఎస్ ఆరోపిస్తుంటే రేపు ఎన్నికల కోసం, రేపు పార్లమెంట్ ఎన్నికల కోసమే ఇవన్నీ గందరగోళాలు సృష్టించుకుంటున్నారు. ఇటు పక్కనేమో కాదు కాదు మీరు చేసిన పాపమే ఇది అని వీళ్ళు అంటున్నారు. అందుకనే త్వంశుంటా త్వంశుంటా అంటే వేలు ఒక దిక్కు చూపెడితే అంతకు ముందు చేసిన పని ఏంటని ప్రశ్నించాల్సిన అవసరాలు వీళ్ళకి వస్తున్నాయి. ఉదాహరణకు ఇంతకుముందు చెప్పాను నేను, పోతిరెడ్డిపాడు గురించి కాంగ్రెస్ని ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్కు ఈ 10 ఏళ్ళుగా మీరు ఈ నీటి వాటాను ఎందుకు శాశ్వతంగా ఎందుకు తేల్చలేకపోయిననే మాట వస్తున్నది. కనుక దేశ విభజనప్పుడే కొన్నిసార్లు కొన్ని పొరపాట్లు జరిగినాయి. ఉదాహరణకు కాశ్మీరు సమస్య నెహ్రూ చేసింది అంటారు. అట్లానే మరి సంస్థానాలు అట్లా ఉంచి మరి విభజిత భారత్ను మరి మన సక్రమ మార్గంలో పెట్టడం తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రయత్నం చేసిందంటారు. అట్లా చేస్తే తప్పులేదు. ఇప్పటికి కూడా కాశ్మీరు రావణ కష్టం రగులుతుంది. ఇక్కడ కూడా నదీ జలాల పంపకం అనేది రావణ కష్టం రగులుతుంది. ఇది ఒక్కటే కాదు, దేశవ్యాప్తంగా కావేరీ నదీ జలాల కర్ణాటక, తమిళనాడు కొట్టుకు చేస్తున్నాయి, నర్మదా జలాల విషయంలో కొట్టుకు చేస్తున్నాయి. ఇట్లా మీరు ఏ రాష్ట్రంలో చూసినా దేశవ్యాప్తంగా జాతీయ జల సంపదను గుర్తించి జాతీయ జల సంపద అంటే జాతీయ స్థాయిలో ప్రభుత్వాలకి అధికారాలు ఉండాలి, ఉన్నాయి కూడా ఇప్పటికీ చట్ట ప్రకారం జాతీయ జల సంపదన జాతీయ స్థాయి అధికారాలే ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వానికి ఉన్నాయి అధికారాలు. కానీ వాళ్ళు సరైన విధంగా ఈ రాష్ట్రాల మధ్య సమన్వయం చేసి కుదించుకోకపోవడం వల్ల దశాబ్దాలు శతాబ్దాల పాటు ఇవి నీళ్లు తేగడం లేదు. నిజంగా చెప్పాలంటే చిత్తశుద్ధి ఉంటే జీలం నదీ జలాలను పాకిస్తాన్కు మనం పంచుకున్నాం, ఇండియా పాకిస్తాన్, అట్లాంటిది ఒక్క రక్తబొట్టు కూడా చిందకుండా సాధించుకునే ప్రయత్నంలో మరి రాష్ట్రాల అంతర్ రాష్ట్ర జల ఒప్పందాలను ఎందుకు సరిగ్గా అమలుపరచలేకపోతుంది, ఒప్పందాలు ఎందుకు చేయలేకపోతుంది అనేది ప్రశ్నార్థకం. ఏదేమైనా సరే ఆనాడు కాంగ్రెస్ పార్టీ అదే చేసింది, ఇవాళ బీజేపీ కూడా గత 10 ఏళ్ళుగా అదే చేస్తున్నది. ఇప్పుడు ఈ మొత్తం కేఆర్ఎంబికి అప్పచెప్పడం వల్ల కేసీఆర్ తప్పు చేసిండని కాంగ్రెస్ పార్టీ కాదు కాదు కాంగ్రెస్ పార్టీ గతంలో ద్రోహం చేసింది దీనికని వీళ్ళు మొత్తం మీద పరస్పరం ఆరోపించేసుకుంటారు. ఇప్పటికైనా తమిళనాడు రాజకీయ పక్షాల్లాగా బీజేపీ, కాంగ్రెసు, టీఆర్ఎస్ లేకుంటే బీఆర్ఎస్ వీళ్ళందరూ కూడా ప్రభుత్వాలు అనేది ప్రభుత్వం శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదని గ్రహించి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం వెంటనే కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవించాలి. నీటి వాటాను 42-55% కాదు, కనీసం సగమైనా సరే నీటి వాటాను తెలంగాణకు రావాల్సింది. దాని ప్రకారం 400 టీఎంసీలు తెలంగాణకు రావాల్సి ఉన్నది, మిగతా 411 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి పోతాయి. ఈ రకంగా మరి సగం వాటాను కొనసాగించడానికి, సగం వాటాను తెచ్చుకోవడానికి అన్ని పార్టీలు ప్రయత్నం చేయాలి. తెలంగాణలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నం చేసినప్పుడు సాధ్యమవుతుంది. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాలి. వీలైనంత త్వరగా ఈ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కనుక ఈ ఎన్నికల్లో కాకపోవచ్చు, కానీ ఎన్నికల తర్వాతనైనా ఒక సూత్రాన్ని చేసుకొని ఈ మొత్తాన్ని తిరగదోడాల్సిన అవసరం ఉంది. శాశ్వతమైన నీటి పంపిణీ చేస్తేనే రెండు రాష్ట్రాలు ఉభయ కుశలోపరిగా ఉంటుంది. విన్ విన్ సొల్యూషన్ ఆలోచించాలి కానీ జీరో సమ్ గేమ్ ఆడొద్దు. జీరో సమ్ గేమ్ ఆడుతున్న పార్టీలను ప్రజలు గమనిస్తున్నారు. ఏ పార్టీ ఏం తెలంగాణకు ద్రోహం చేసింది, ఏ పార్టీ తెలంగాణకు మేలు చేసింది అని ప్రజలకు తెలుసు. కనుక రేపటి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఆవేశక ఆవేశాలు రెచ్చగొట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఇటు తెలంగాణ పైకి రెచ్చగొట్టి తెలంగాణ ప్రజలను అటు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీదకి రెచ్చగొట్టడం సరైనది కాదు. రాజకీయ పార్టీల గొడవలో ఆవులు ఆవులు కొట్లాడుకుంటే లేగదూడల కాళ్ళు విరిగినట్టు ప్రజల మధ్యన సఖ్యత జరగకుండా ఉండడానికి కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ఈ సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించాలి. నమస్కారం.